కాజు పనీర్ బటర్ మసాలా కర్రీ డాబా స్టైల్. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ చూడాలనుకుంటున్నారా? ఇదిగోండి, ఈ కర్రీలోకి మలబార్ పరాటా అండి. ఈ కర్రీ ఎలా చేశానో దీని ప్రాసెస్ మొత్తం చూడాలనుకుంటే వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉందండి. అసలు తింటే అస్సలు వదలరు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చేశానండి. అస్సలు కర్రీ నోట్లో వేస్తే వెన్నెలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అలైకుం. Welcome back to our A N YouTube channel. Friends, నేను ఒక ఇవాళ న్యూ రెసిపీతో వచ్చేసానండి. ఎంతో టేస్టీగా ఉండే రోటీస్లోకి పన్నీర్ బటర్ మసాలా కాజు పన్నీర్ బటర్ మసాలా కర్రీ డాబా స్టైల్ అండి. టేస్ట్ అయితే వీర లెవెల్ అండి. తింటే అస్సలు వదలరు, అసలు ఇట్టే చేసేయచ్చండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అస్సలు ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ చూద్దాం అనుకుంటారా ఫ్రెండ్స్? నేనైతే ఇది మలబార్ పరాటా రిలయన్స్ నుండి తీసుకొచ్చానండి. ఇది కొద్దిగా ఫ్రై చేస్తే సరిపోయింది. ఇప్పుడు దీని ప్రాసెస్ చూద్దాం. నేనైతే ముందుగా బటర్ తీసుకున్నాను, కొద్దిగా చికెన్ మసాలా, కాజు, ఒక ఉల్లిపాయ, రెండు టమాటా, పన్నీర్, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొత్తిమీర, రెండు లవంగా, రెండు చెక్క, రెండు యాలుక్కాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు అయితే కంపల్సరీ ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలో దీని ప్రాసెస్ చూద్దాం. వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చేశానండి ఈ కర్రీ. మీరు కూడా మీ ఇంట్లో చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ కర్రీ ఎలా చేయాలో దీని ప్రాసెస్ మొత్తం నేను చూపిస్తాను. వీడియో అయితే స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, పన్నీర్ చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడైతే కడాయిలోకి కొద్దిగా బటర్ వేసానండి. బటర్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి పన్నీర్ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇటు అటు ఫ్రై చేయాలి.
ఇదిగోండి, ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకొని
ఇటు అటు బాగా ఫ్రై చేయాలండి. అంటే కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుంటే మనకి చాలా బాగుంటుందండి పన్నీరు. మనం తింటుంటే అది కొద్దిగా క్రిస్పీ తగులుతూ బాగుంటుంది. కొద్ది గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయండి. ఇది కొద్ది చూసారా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రెండు లవంగా, చెక్క, ఒక టమాటా, రెండు టమాటాలు, జీడిపప్పు, ఒక ఉల్లిపాయ వేసి ఫ్రై చేశానండి. ఇదైతే మిక్సీ పట్టేస్తాను ఇప్పుడు. కచ్చా పచ్చా మిక్సీ పట్టేద్దాం.
పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా బటర్ వేసుకోవాలి మళ్ళీ. చాలా బాగుండిద్దండి డాబా స్టైల్, చాలా టేస్టీగా ఉండిద్ది. మీకు బాగా నచ్చిద్దండి. ఇలా ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి ఎలా ఉన్న ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొద్దిగా బటర్ వేసుకున్నాను కదండి, ఇది కొద్దిగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం కాజు వేసుకోవాలండి. కాజు కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేదాకా ఇటు అటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మంట అయితే స్లో మీదే పెట్టుకోండి. రెండు పచ్చిమిర్చి కూడా చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి పన్నీర్ కర్రీ తింటుంటే అక్కడక్కడ పచ్చిమిర్చి తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. మనకి కొద్దిగా జీడిపప్పు అనేది కొద్దిగా కలర్ చేంజ్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేయాలండి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోయిద్ది మనకి. ఇప్పుడైతే మనం ఇందాక మిక్సీ పట్టాం కదండి, పేస్ట్లా చేసుకున్నాను కదా, ఇదైతే బాగా ఫ్రై చేయాలండి. ఎందుకంటే ఇందులో నుంచి పచ్చి వాసన అనేది పోవాలండి. అప్పుడు దాకా ఫ్రై చేసుకోండి. మీరు ఎంత ఫ్రై చేశారంటే అంత టేస్టీగా ఉండిద్దండి. మనం ఫ్రై చేయడాన్ని బట్టి ఉండిద్దండి. ఇందులోకి దీనికి సరిపడా సాల్ట్ వేసేయండి, పసుపు వేయండి. ఇదిగోండి, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇది కొద్దిగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు కూడా వేయండి ఫ్రెండ్స్. చూసారా, హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలపండి. కాజు పన్నీర్ బటర్ మసాలా కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుండిద్దండి. ట్రై చేయండి మీరు కూడా. ఎంత వంట రాని వాళ్ళకైనా సరే ఇట్టే చేసేస్తారండి. అంత టేస్టీగా కూడా ఉండిద్దండి. రోటీస్లోకి, పుల్కాస్లోకి, చపాతీస్లోకి చాలా టేస్టీగా ఉండిద్దండి ఇది. అసలు తింటే అస్సలు వదలరండి, అంత టేస్టీగా ఉండిద్ది. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి ఇందులో. కొద్దిగా కారం టూ స్పూన్స్ వేసుకోండి కారం. పెరుగు అండి, కంపల్సరీగా పెరుగు వేయాల్సిందే. నేనైతే త్రీ స్పూన్స్ వేస్తున్నానండి పెరుగు. పెరుగు లేకపోతే మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ ఉండిద్ది కదండి, అది వేసుకోండి. అది వేసుకున్న టేస్ట్ చాలా బాగుండిద్దండి. పెరుగు అనేది బాగా ఫ్రై అయ్యి మనకి బటర్ బయట వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే టేస్టీగా ఉండిద్ది కర్రీ.
మనం మంట అనేది స్లో మీదే పెట్టుకోండి. మీరు ఎంత స్లో మీద పెడితే అంత టేస్టీగా ఉండిద్దండి. ఎందుకంటే మనకి కింద అనేది కొద్దిగా కూడా మాడకుండా ఉండాలండి, అప్పుడే టేస్టీగా ఉండిద్ది. మీరు స్లో మంట మీద పెడితే చాలా బాగుండిద్ది. నేనైతే ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా వేస్తానండి, హాఫ్ స్పూను. ఎందుకంటే చికెన్ మసాలా వేస్తే చాలా టేస్టీగా ఉండిద్ది, చికెన్ కర్రీలా ఉండిద్ది. నేనైతే ఒక గ్లాసున్నర వాటర్ వేస్తున్నానండి. వేసి కాసేపు ఫుల్ మీద పెట్టేస్తాను. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత అప్పుడు మనం ఇందులోకి పన్నీర్ వేసుకోవాలి. చూసారా, ఇలా ఉడుకుతుంది కదా. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం పన్నీర్ వేసి ఒక టెన్ మినిట్స్ కుక్ అయితే చాలండి. మనకు ఎంతో టేస్టీగా ఉండే యమ్మీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా కర్రీ తినడానికి రెడీ ఫ్రెండ్స్. కొద్దిగా కొత్తిమీర వేయండి. అది ఉడుకుతున్నప్పుడు కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉండిద్దండి మనకి. నేనైతే బటర్ కూడా వేసానండి. చూసారా, చాలా టేస్టీగా ఉండిద్దండి కర్రీ మాత్రం వేరే లెవెల్ ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఇది చాలా బాగా నచ్చిందండి. మీరు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా యమ్మీగా పన్నీర్ బటర్ మసాలా కాజు పనీర్ బటర్ మసాలా కర్రీ డాబా స్టైల్ అండి. సూపర్గా ఉంది కదా. ఇప్పుడైతే చాలండి, ఇది దింపేద్దామండి. ఇంకా అయితే ఇది సరిపోయిద్ది మనకి. ఎందుకంటే మనకి కొద్దిగా చూసారా ఎలా రెడీ అయిపోయిందో చూసారా ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే కాజు పన్నీర్ బటర్ మసాలా కర్రీ డాబా స్టైల్ అండి. ఇలా చేయండి, పిల్లలు అయితే అస్సలు వదలకుండా తినేస్తారండి, అంత టేస్టీగా ఉండిద్దండి. ఇప్పుడు ఈ కర్రీ అయిపోయింది కదండి. ఇప్పుడైతే మనం మలబార్ పరాటా ఉంది కదా, అది ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఇది కొద్దిగా ఫ్రై అయ్యే ఉండి ఉంటాయండి. ఈ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. కాల్చుకొని నూనె అయితే నేను చాలా తక్కువగా వేస్తానండి. తక్కువగా వేస్తేనే టేస్ట్ అనేది బాగుండిద్ది. రెండు వైపులా కాల్చుకోవాలండి ముందుగా. చూసారా, రెండు వైపులా కాలిన తర్వాత అప్పుడు నూనె అనేది వేసుకోవాలి మనం. ఈ రెసిపీ అంటే ఎంతమందికి ఇష్టం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అనేది స్క్రిప్ట్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, అసలు పొరలు పొరలుగా వచ్చిందండి మలబార్ పరాటా అయితే టేస్టీగా ఉండిద్దండి. అసలు ఆ కర్రీలోకి ఈ పరాటా వేసి నంచుకొని తింటే ఉండిద్ది ఫ్రెండ్స్, వీర లెవెల్ అండి. మేమైతే బాగా ఎంజాయ్ చేసామండి. మీరు కూడా ఇలా చేసి వండుకొని తిని ఎంజాయ్ చేయండి.
ఫ్రై ఫ్రై అవుతేనే బాగుంటుంది.
చాలా టేస్టీగా ఉంటుంది.
రెండు వైపులా కాల్చుకోవాలండి. మనకి ఎంత బాగా కాలితే అంత టేస్టీగా ఉండిద్ది.
ఒక రెండు కూరలు చేస్తే చేస్తాను, ఎక్కువ తీసుకున్నాను. పక్కన బాగా ఇష్టం.
ఇప్పుడు ఇదైతే కాలిపోయిందండి. ఇది తీసేసి ఇంకోటి వేద్దాం. ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకోటి వేస్తున్నానండి. ఇది కూడా రెండు వైపులా కాల్చుకొని నూనె వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి.
ఎందుకంటే
చూసారా, ఎంతో టేస్టీ ఎమ్మీ మలబార్ పరాటాలోకి ఎంతో టేస్టీగా ఉండే కాజు పన్నీర్ బటర్ మసాలా కర్రీ డాబా స్టైల్ రెడీ అయిపోయిందండి తినడానికి. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా ఎమ్మీ చాలా టేస్టీగా ఉండిద్ది. నా రెసిపీస్ నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా మంచి వీడియోస్ అనేది మీకు పెడతానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. త్వరలో లైవ్ కూడా పెడతానండి, అది కూడా మీరు లైవ్ కూడా జాయిన్ అవుతారు కానీ ఫ్రెండ్స్. లైవ్లో నేను అన్ని మంచి వంటలు మొత్తం మీకు షేర్ చేసుకుంటాను మీతో. నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి వీడియోస్ నేను మీకు పెడతానండి. చూడండి, ఇలా రెండు వైపులా కాల్చుకొని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయినా సరే టేస్టీ అయిన కర్రీ పన్నీర్ బటర్ మసాలా కాజు పన్నీర్ బటర్ మసాలా కర్రీ డాబా స్టైల్ అండి. ఇంది ఇందులోకి మలబార్ పరాటా అండి. చాలా టేస్టీగా ఉంది కదా. మా నా రెసిపీస్ మీకు నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే చాలా టేస్టీగా ఉందండి. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా నచ్చింది ఫ్రెండ్స్ మీకు కూడా. బాయ్ ఫ్రెండ్స్, అల్లా హాఫీజ్.